రామప్ప దేవాలయం 7వ భాగం. రామప్ప చెరువు. తెలంగాణ రాష్ట్రంలోని ప్రాచీనమైన చెరువులలో రామప్ప చెరువు ఒకటి. ఈ రామప్ప చెరువు ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం పాలంపేట గ్రామ శివారులో ఉంది. ఇది వరంగల్కు సుమారు 70 కిలోమీటర్ల దూరంలో ఉంది. రామప్ప చెరువును 1213లో కాకతీయుల కాలంలో కాకతీయ సేనాని రేచర్ల రుద్రుడు నిర్మించాడు. ఈ చెరువు ప్రక్కనే ఉన్న రామప్ప దేవాలయంతో పాటే ఈ చెరువును కూడా నిర్మించారు. ఈ చెరువు ద్వారా ప్రస్తుతం 10,000 ఎకరాలకు పైగానే సాగునీరు అందుతోంది. ఒకవైపు కొండను సరిహద్దుగా చేసుకుని ఈ చెరువును నిర్మించారు. అనేక ఊట కాలువలు ఈ చెరువులోకి నీటిని చేరవేస్తాయి. ఆ విధంగా ఇది వర్షాభావ పరిస్థితులను తట్టుకొని నీటితో కలకలలాడుతూ ఉంటుంది. రామప్ప చెరువుకు, దాన్ని ఆనుకొని ఉన్న రామప్ప దేవాలయానికి ఎంతో చారిత్రక ప్రాధాన్యత ఉంది. దానితో ఈ ప్రాంతం చారిత్రక పర్యాటక ప్రాంతంగా ప్రసిద్ధి చెందింది. రామప్ప చెరువు పరిసరాల్లో ఉన్న ప్రకృతి సౌందర్యం కారణంగా పర్యావరణ పర్యాటకంగా కూడా ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇప్పటికే అక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన హరిత లేక్ వ్యూ రిసార్టు ఉంది. పర్యాటక విలువను మరింత పెంపొందించే ఉద్దేశంతో 2019 నవంబర్లో ప్రభుత్వం ఇక్కడ కొన్ని కొత్త ప్రాజెక్టులను కూడా ప్రతిపాదించింది. కాకతీయ రాజవంశంలో వ్యవసాయం ఎలా అభివృద్ధి చెందిందో ఈ చెరువును చూసి ప్రత్యక్షంగా మనం తెలుసుకోవచ్చును. రామప్ప దేవాలయం ఎన్నో యుద్ధాలకు, దాడులకు, ప్రకృతి వైపరీత్యాలకు తట్టుకొని నిలబడింది. దేవాలయ ప్రాంగణంలో చిన్న కట్టడాలను నిర్లక్ష్యంగా వదిలివేయడం వలన అవి కొన్ని ప్రస్తుతం శిథిలావస్థలో ఉన్నాయి. కొంతమంది ఇక్కడ నుండి నీళ్ళపై తేలే ఇటుకలను తీసుకొని వెళ్ళిపోవడం ప్రారంభించారు. అప్పటి నుండి భారతీయ పురాతత్వ పర్యవేక్షక శాఖ దీన్ని ఇప్పుడు తమ ఆధీనంలోకి తీసుకొని పరిరక్షిస్తోంది. రామప్ప ఆలయ ప్రధాన ద్వారం దగ్గర ప్రాకారం కూడా శిథిలమై ఉండడం వలన ఇప్పుడు పడమర వైపు ఉన్న చిన్న ద్వారం ద్వారానే ప్రవేశం కొనసాగుతోంది. మహాశివరాత్రి ఉత్సవాలు 3 రోజుల పాటు ఇక్కడ ఘనంగా జరుపుతారు. చివరగా వరంగల్లోని రామప్ప ఆలయ ప్రవేశ సమయాలు. రామప్ప ఆలయ దర్శన సమయాలు: ప్రారంభ సమయము ఉదయం 6 గంటల నుండి సాయంత్రము 6 గంటల వరకు.